అతనికి రక్షణ ఏమి కలగదు, అతన్ని ఎవరు కాపాడలేరని చెప్పని మన గురించి చెప్పుకునే వాళ్ళు అనేక మంది ఉంటారు. యెహోవా నీవే నాకు కేడెము, నీవే నాకు అతియాస్పదముగాను నా తలెత్తు వాడవుగా ఉన్నావు. మనం ఎవరిని బట్టి అతిశయించాలి? మన నీతిని బట్ట, మనకున్నటువంటి పరిశుద్ధతను బట్ట, మనకున్నటువంటి ఆస్తిని బట్ట, మనకున్నటువంటి అందాన్ని బట్ట, దేన్ని బట్టి మనం అతిశయించడానికి వీలు లేదు. మనం అతిశయించాల్సింది మన దేవుని బట్టి మాత్రం. మనం దేవుడికి మొరపెట్టినప్పుడు దేవుడు మనకు ప్రత్యుత్తరం ఇస్తాడు. దేవుడు మనకు ఆధారం. కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. పదివేల మంది దండెత్తి నా మీదకి వచ్చినను మోహరించినను నేను భయ. మనము ఎవరిని బట్టి ప్రశాంతంగా ఉండాలి? దేవుడిని బట్టి ప్రశాంతంగా ఉండాలి. సమస్యలు ఏమైనా అవ్వచ్చు, పరిస్థితులు మన ముందు ఎలా అయినా ఉండొచ్చు. ఎందుకంటే మన దేవుడు సర్వ సృష్టి గల దేవుడు. మన సృష్టికర్త దేవుడు ఏ పరిస్థితినైనా సరే మన ముందు ఏదైనా సరే పరిపూర్ణంగా మార్చగలిగిన వాడు. మనం అది నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో జరిగిస్తాడు. ఈ రోజు బాగుంటది, రేపు ఇంకా బాగుంటుంది, ఎల్లుండి ఇంకా చాలా బాగుంటది. మనం ఎప్పుడు దేవుడిని బట్టి అనుకోవాలి. పదివేల మంది మన మీద వచ్చినా సరే దేవుడు మన పక్షము నుండి వాళ్ళతో యుద్ధము చేస్తాడు. మనం భయపడాల్సిన అవసరం లేదు. మన దేవుడే మనల్ని రక్షించేవాడు తప్పించి ఎవరిలో మనకి ఏం లేదు. అందుకే తనకి తాను భూమి మీదకి వచ్చి మన కొరకు రక్తం చిందించిన వాడై ఉన్నాడు. నా శత్రువులను దవడ ఎముక మీద కొట్టువాడు నీవే, దుష్టుల పళ్ళు విరగొట్టువాడు నీవే. మన శత్రువులు మన దేవుడి ఎదుట ఎప్పుడైతే ఆయన భయభక్తులు కలిగి ఆయన చెప్పినటువంటి ఆజ్ఞలను గైకొని మనం ఎప్పుడైతే నడుచుకుంటామో, మనం ఎవరైతే వెనకమాల మనల్ని శత్రువులు మనం అర్థం చేద్దామని చూస్తున్నారో దేవుడు వాళ్ళని మన పక్షంలో మనమైనా మర్చిపోవచ్చు, కానీ దేవుడు పక్షంలో ఎప్పుడు కూడా యుద్ధం చేయవాడుగా ఉన్నాడు. రక్షణ యెహోవాది. నీ ప్రజల మీద నీ ఆశీర్వాదం వచ్చిందాక ఎవరి మీదకి వచ్చింది? ఆయన ఎవరైతే విశ్వసిస్తున్నారో, ఎవరైతే ఆయన రక్షణగా అంగీకరించారో, ఎవరైతే నిత్యం ఆయన్ని ఆనుకుని ఉంటారో ఆయన మీద మాత్రమే ఆ ఆశీర్వాదం వస్తుంది. ఆయన ప్రజల మీద మాత్రమే వస్తుంది. కాబట్టి మనమందరం ఆయన మీద మాత్రమే ఆధారపడాలని చెప్తున్నారు.